లేవి చరిత్ర మీకు అందిస్తాను. ఎవరి లేవీయులు, అసలు వీళ్ళ విషయం ఏంటి, అసలు ఎట్లా వీళ్ళు అంత భాగ్యాన్ని పొందుకున్నారు? జాగ్రత్త అండి. అసలు ఎవరు ఈ లేవీయులు? ఆది కాండం 29వ అధ్యాయం 34వ వచన భాగం చదవండి.
ఆమె మరలా గర్భవతి అయి
ఆమె మరలా గర్భవతి అయి
కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును, అతనికి ముగ్గురు కుమారులు కంటిని అనుకొనెను.
తుదకు ఈసారి
అందుచేత అతనికి లేవి అని పేరు పెట్టెను.
అందుచేత లేవి అని పేరు పెట్టారు. జాగ్రత్తనండి. యాకోబు గారికి నలుగురు భార్యలు కనబడతారు. జాగ్రత్త పిల్లారా, మేనమావైన లాబాను రాహేల్ని ప్రేమించిన యాకోబును మోసగించినట్టుగా లేయాను కట్టిపెడతాడు. ఏందయ్యా అంటే, మా ఆచారం అది, మా పద్ధతి అది, పెద్దమ్మాయి పెళ్లి కాకుండా చిన్నదాన్ని చేయకూడదు, మరి ఎట చేసేది అంటాడు. మరి ఏం పరిస్థితి, ఎవడికో ఇచ్చేది ఎందుకు నీకేస్తానంటాడు. ఆ రోజుల్లో ఈ డబ్బున్న వాళ్ళ పిల్లలకి ఆ పనికత్తులు, చెలికత్తులు ఉండేవాళ్ళు. ఇక ఆల్మోస్ట్ వాళ్ళ పనులన్నీ కూడా వాళ్ళు చేస్తూ వస్తారు. అట్లా ఈ లేయాకు రాహేలు కూడా పనికత్తులు ఉన్నారు, చెలికత్తులు. వాళ్ళని కూడా కలిపి యాకోబుకి కట్టబెడతాడు. అట్లా నలుగురు. ఏమండి, మరి ఇప్పుడు అట్లా చేసుకుంటే కుదురుద్దంటావా? మూతి పళ్ళు రాలుతాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఒకరితోని ఆకలికి చస్తుంటివి, ఎందుకు చెప్పు? నరకంలో ఒక రాత్రి ఇంత అవసరమా? ఆ కాలంలో దేవుడు చూచి చూడకుండా వదిలిపెట్టేశాడు. కనుక ఆ విషయాలు మనం తోలనాడి జోక్యం చేసుకుంటే నష్టపోయేది మనమే. ఏదేమైనప్పటికీ లేయ అన్న ఈమె జబ్బు కలది. ఈ చలికాలం వచ్చిందంటే పుసికళ్ళు అనమాట, చండాలంగా ఉంటాయి, చేదర చేదర భయంకరం కంపు కొట్టే పరిస్థితి. ఈ జబ్బు కళ్ళ దాన్ని తీసుకొచ్చి యాకోబు కట్టుబెడతాడు. ఆ విషయంలో అసలు ప్రేమను కనపరచలేడు. ఏ కాడికి రాహేల్ని ఇష్టపడుతుంటాడు యాకోబు. కానీ దేవుడు అద్భుతంగా ఈ లేయ గర్భం తెరుస్తాడు.
ఇప్పటికే నేను దాదాపు ముగ్గురు పిల్లల కన్నా వీడితో పాటు ఆల్రెడీ ఇద్దరిని కన్నా, ఇప్పుడు వీడు మూడోవాడు. ఇప్పుడైనా నా భర్త నన్ను హత్తుకుంటాడు, ఇప్పటికైనా నా భర్తకు నా మీద ప్రేమ కలుగుద్ది, నా మీద మనసు కలుగుద్ది అని ఆశతో ఏమని పేరు పెట్టుదంటే లేవి అని పేరు పెట్టుద్ది. ఏం పేరు? లేవి. అంటే అర్థం ఏంటంటే హత్తుకొనుట అని అర్థం. లేవి అన్న పదానికి అర్థం హత్తుకొనుట, జతపడుట అని అర్థం ఇస్తుంది. బైబిల్లో ప్రతి పేరుకు అర్థం ఉంది, ప్రతి పేరుకు అర్థం ఉంది. మన పిల్లలు కూడా అర్థవంతమైన పేర్లు పెట్టాలా? ఏం పేర్లు పెట్టాలా? ఇప్పుడు అంత అర్థవంతమైన పేర్లే. అర్థవంతమైన పేర్లు భలే విచిత్రం. అవి వినేటప్పుడు భలే వెరైటీగా ఉంటాయా, పలికే కొలది భలే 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 పలకడానికి భలే భలే మంచిగా అనిపిస్తాయి. భలే వెరైటీ పేర్లు పెడతాం. ఆ పేర్లకు అర్థాలు ఎవరు చెప్పలేరు, విచిత్రమైన పేర్లు. కానీ దేవుని పిల్లలుగా మన పిల్లలకి అర్థవంతమైన పేర్లు పెట్టడం ద్వారా ఆ పేరు ద్వారా కూడా వాళ్ళని ఆశీర్వాదం ఏలుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. జాగ్రత్త అండి, ప్రతి పేరుకు చక్కని అర్థం ఉంది. లేవి అంటే హత్తుకోవడం. ఈ లేయా ఇద్దరు కన్నా నేను, ఈడు మూడోవాడు, ఇక మీదటైనా నా భర్తకి నా మీద ప్రేమ కలుగుద్ది అని అతనికి లేవి అని పేరు పెట్టింది. లేవి అన్న పదానికి అర్థం హత్తుకొనుట. మంచిదే, ఓ చక్కని పేరు పెట్టింది. 12 మందిలో మూడోవాడు వీడు. లేవి అన్న ఈ వ్యక్తి మూడో వ్యక్తి.